నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
జై హో భారత్, భారత్ మాతాకి జై, జై జై నినాదాలతో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. తునిపట్నంలో మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. ప్రభుత్వ బాలికల జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ అధ్యక్షతన జరిగిన పంద్రాగస్టు వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు హాజరయ్యారు. ముఖ్య అతిథి యనమల దివ్యకు విద్యార్థినులు ఘనంగా స్వాగతం పలికారు. జాతీయ నాయకుల చిత్రపటాలకు రాజా అశోక్ బాబుతో కలిసి పూలమాలలతో ఎమ్మెల్యే దివ్య నివాళులర్పించారు. అనంతరం త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసిన ఎమ్మెల్యే యనమల దివ్య విద్యార్థుల నుంచి గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించిన ఎమ్మెల్యే దివ్య మహిళా కళాశాల మంచి ప్రగతిని సాధించిందని, భవిష్యత్తులో కూడా క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించి భవిష్యత్తుకు బంగారు బాటలు పరుచుకోవాలని పిలుపునిచ్చారు. కళాశాల అభివృద్ధికి సాయశక్తులా కృషి చేస్తానన్నారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు మాట్లాడుతూ యనమల రామకృష్ణుడు కృషితో ఏర్పాటైన బాలికల జూనియర్ కాలేజీలో విద్య అభ్యసించిన ఎంతో మంది మధ్యతరగతి వారు ఉన్నత స్థితికి ఎదిగారని, భవిష్యత్తులో మహిళా డిగ్రీ కళాశాల ఏర్పాటుకు ఎమ్మెల్యే కృషి చేయాలని కోరారు. అనంతరం కళాశాల అభివృద్ధి కమిటీ చైర్మన్గా దంతులూరి బాబు, వైస్ చైర్మన్గా తెలిసే మోహన్ కృష్ణ, కోశాధికారిగా ఎన్హెచ్ నారాయణాచార్యులు, సభ్యులుగా Reddy Ratnam, Surisetti Prasad, Killadigiri, CH Ramakrishna, G Subbarao, M Srinivas ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, దూలం మాణిక్యం, పరవాడ తాతబాబు, సిద్ధాంతపు సత్యబాబు, కుక్కడపు బాలాజీ, నార్ల రత్నాజీ, కిషోర్ బాబు, దంతులూరి శ్రీనివాసరాజు, తటవర్తి రాజా, ఆడారి ఈశ్వర్రావు, కోడా వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
8th independence day పరంగా మీ అందరికీ కూడా happy Independence Day. And I'm very proud, మీరు ఈ కాలేజ్ని స్టేట్ ఫస్ట్ తీసుకొచ్చారంటే I'm very proud. I'm very thankful to teachers and students కూడా. ఇంకా ఇండిపెండెన్స్ డేకి వస్తే మన ఫ్రీడమ్ ఫైటర్స్ వల్ల ఇవాళ మనం ఇండిపెండెన్స్ సాధించి 78 ఇయర్స్ అయ్యింది. వాళ్ళందరికీ కూడా ఒకసారి సెల్యూట్ అర్పించుకుందాం వారికి. అలాగే వారి స్ఫూర్తితోటి మన దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకుందాం. వారి స్ఫూర్తితోనే ఇవాళ మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఇండస్ట్రియల్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ. ఇప్పటికే మీరు చూసుండొచ్చు, మన రాష్ట్రం ఒక అభివృద్ధి బాటలో పడింది.
తర్వాత అది చూసుకొని మనం కూడా మన తునిలో మన కూటమి ప్రభుత్వం ఏర్పడగానే టూ మంత్స్ లోపలనే మనం ఎన్నో అభివృద్ధి పనులు కూడా చేపట్టాం తునిలో. త్వరలో మనం అన్నా క్యాంటీన్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. సెప్టెంబర్ 1కి వచ్చింది మనకి డేట్. అది అన్నా క్యాంటీన్ పేదలకు ఎంతో ఉపయోగపడే అన్న, కాస్త పట్టెడు భోజనం పెట్టే అన్నా క్యాంటీన్ మన తునికి కూడా రాబోతుంది. అది కూడా. ఇంకా మీ విద్యార్థులకు వస్తే మటుకు దేశభక్తి, మీరు ఎంతగా దేశభక్తి చాటుతారో, అది ఎలా చాటాలి మనం దేశభక్తి? కేవలం మీ విద్య వల్ల. మీ స్టూడెంట్స్ చేసేది విద్య. విద్యతోటి మీరు ఎంత ఉన్నత స్థాయికి వెళ్తారో అంతగా మీరు దేశభక్తి చాటినట్టు. మీరందరూ బాగా చదువుకోండి. మా వంతు సహాయం మేము తప్పకుండా చేస్తాం. ఈ కాలేజ్ని ఒక మంచి, ఇంకా మంచి పేరు తెచ్చేలాగా మంచి ప్రయత్నం మేము కూడా చేస్తాం. మీరు చేయవలసింది ఒకటే, బాగా చదువుకొని మీ అమ్మా నాన్నల కలలు నెరవేర్చండి. మీకు మేము సహకారంగా మేము తప్పకుండా ఎప్పుడూ ఉంటాం. జై హింద్, వందే మాతరం, వందే మాతరం. లాస్ట్, మీ అందరు స్టూడెంట్స్ కూడా నాకు స్వాగతం పలకడానికి మీరందరు చక్కగా ముగ్గులు అండ్ మీ ప్రిన్సిపల్ వరి అయ్యారు, ఎక్కడ స్టాంపీడ్ జరిగి మొక్కలు పాడవుతాయో అని. I hope you be very careful.
గౌరవనీయులు మన తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారికి వేదిక మీద ఉన్నటువంటి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున గౌరవ మన శాసనసభ్యులు వారు ఈ కళాశాలకు రావడం, మరి మీ అందరి సమక్షంలో ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నందుకు మరి మీ తరఫున, మన పట్టణ ప్రముఖులందరి తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు యొక్క ప్రాముఖ్యత మరి మన అందరికీ తెలుసు. ఈ స్వతంత్ర దినోత్సవ వేడుక అనేది, ఈ జెండా పండుగ అనేది యావత్ భారతదేశంలో ఉండేటువంటి కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా జరుపుకునే ఏకైక పండుగ ఈ యొక్క జెండా పండుగ. ఇది మనం మన జాతిని గౌరవించుకున్నట్టు, మన స్వతంత్రాన్ని సాధించినటువంటి మన పెద్దలకి, ఆనాటి త్యాగధనులకి మనం మనస్ఫూర్తిగా నివాళులర్పించేటువంటి ఒక గొప్ప కార్యక్రమం. అటువంటి గొప్ప కార్యక్రమంలో ఈ రోజున మన గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా ఈ జెండా ఆవిష్కరణ జరగడం, ఈ కళాశాల ఎటువంటి అభివృద్ధి సాధించాలా, ఏ విధంగా ఈ కళాశాలను అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలంటే అవగాహన ఉన్నటువంటి విద్యావంతులైనటువంటి మన శాసనసభ్యుల వారు వారి యొక్క ఈ పర్యవేక్షణ అన్నీ కూడా చేసి ఈ కళాశాలని భవిష్యత్తులో ఇంకా పురోభివృద్ధికి తీసుకెళ్ళడం కోసం మరి కళాశాల అభివృద్ధి కమిటీని నూతనంగా మనకు ఏర్పాటు చేయడం జరిగింది.
గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణ గారు ఆనాడు శాసనసభ్యులుగా మంత్రిగా ఉండగా ఈ యొక్క బాలికల కళాశాలను వారు మంజూరు చేయడం జరిగింది. ఆ తదుపరి మరి కళాశాల దినదినం చెందుతూ వాళ్ళు సుమారు 850 మంది పిల్లల్ని ఇక్కడ విద్య అభ్యసించే అవకాశం ఆనాడు వారు తీసుకున్న నిర్ణయం వలన ఈరోజు మనం ఈ ప్రాంతాల నుండి చాలామంది మధ్యతరగతికి సంబంధించినటువంటి, మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి ఎంతోమంది పిల్లలు ఇక్కడ చదువుకోవడం జరుగుతుంది. మరి ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత మరి ఈ బాలికలందరూ కూడా డిగ్రీ కళాశాలకు వెళ్ళాలనుకున్నప్పుడు, మరి సుదూర ప్రాంతాలకు వెళ్ళాలనుకున్నప్పుడు వారికి ఆర్థికంగా కానీ ఇతర కారణాల వల్ల కానీ చదువుకోలేక మరి మధ్యంతరంగా విద్యను ఆఫ్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని గౌరవమైన శాసనసభ్యులు వారు ఈ కళాశాలని డిగ్రీ కళాశాలగా కూడా మనం మార్పు చేసుకున్నట్లయితే ఎంతోమందికి పిల్లలకి విద్య.
अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा, तव शुभ नामे जाहे, तव शुभ आशीष माहे, जाहे तव जय गाथा, जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे।
నేను దత్తులూరు వెంకటరాజు.
దర్శి మోహన్ కృష్ణ.
నేను దంతులూరు వెంకటరాజు.
నేను దర్శి మోహన్ కృష్ణ.
నేను రెడ్డి
నేను ఎన్సిహెచ్వి నారాయణాచార్యులు.
నేను గింజవరపు సుబ్బారావు.
నేను మంసా శ్రీనివాస్.
జూనియర్ కళాశాల అభివృద్ధి కమిటీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తూ త్రికరణ శుద్ధితో నాకు అప్పగించిన బాధ్యతలను చక్కగా నిర్వహిస్తానని, కళాశాల అభివృద్ధి కొరకు నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జూనియర్ కళాశాల అభివృద్ధి కమిటీ కార్యదర్శిగా బాధ్యతలను స్వీకరిస్తూ త్రికరణ శుద్ధితో నాకు అప్పగించిన బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తానని, కళాశాల అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తుని బాలికల జూనియర్ కళాశాల అభివృద్ధికి కమిటీ సభ్యునిగా బాధ్యతలు స్వీకరిస్తూ త్రికరణ శుద్ధితో నాకు అప్పగించిన బాధ్యతలు చక్కగా నిర్వహిస్తానని, కళాశాల అభివృద్ధికి నా వంతు సహకారాలు అందిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను దంతులూరి వెంకటరాజు.
దర్శి మోహన్ కృష్ణ.
నేను దంతులూరి వెంకటరాజు.
నేను దర్శి మోహన్ కృష్ణ.
నేను రెడ్డి
నేను ఎన్సిహెచ్వి నారాయణాచార్యులు.
నేను గింజవరపు సుబ్బారావు.
నేను మౌసా శ్రీనివాస్.
జూనియర్ కళాశాల అభివృద్ధి కమిటీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తూ త్రికరణ శుద్ధితో నాకు అప్పగించిన బాధ్యతలను చక్కగా నిర్వహిస్తానని, కళాశాల అభివృద్ధి కొరకు నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జూనియర్ కళాశాల అభివృద్ధి కమిటీ కార్యదర్శిగా బాధ్యతలను స్వీకరిస్తూ త్రికరణ శుద్ధితో నాకు అప్పగించిన బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తానని, కళాశాల అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తుని బాలికల జూనియర్ కళాశాల అభివృద్ధికి కమిటీ సభ్యునిగా బాధ్యతలు స్వీకరిస్తూ త్రికరణ శుద్ధితో నాకు అప్పగించిన బాధ్యతలు చక్కగా నిర్వహిస్తానని, కళాశాల అభివృద్ధికి నా వంతు సహకారాలు అందిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.